హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వన్ టౌన్ లో ఉన్న sri sai srinivasa perels కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర 1 గ్రామ్ గోల్డ్ అయితే ఒక్క ప్రోడక్ట్ ఉంది, ఒకటి లేదు అని ఉండదండి. కంప్లీట్ ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. సొంత తయారీ మా ప్రత్యేకత అని కూడా ఉంది బోర్డు మీద, చూసారు కదా. wholesale & retile ఇస్తారండి. ఎంచక్క బిజినెస్ చేసుకున్న వాళ్ళకైతే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మీకు రీటైల్ గా అయితే ఇస్తున్నారండి. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది షాపు, వన్ టౌన్ లో నియర్ పోస్ట్ ఆఫీస్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. షాప్ లో చూసారు కదా, ఎప్పుడు చూసినా ఫుల్ క్రౌడ్ తో ఉంటారండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ అవ్వండి.
ఏ కలెక్షన్ అండి?
స్టార్టింగ్ ఇయర్ రింగ్స్ అండి ఇవి.
ఓకే.
దిద్దులు వచ్చేసి మనకి 30 రూపాయల నుంచి ఉన్నాయండి.
ఓకే.
స్టార్టింగ్ ప్రైస్ 30 రూపీస్.
ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుంది.
ఓకే.
వచ్చేసి 40, 50, 60, 70 అట్లా పడుతుంది అండి.
ఓకే. అన్ని మోడల్స్ కూడా ఉంటాయండి ప్రతి దాంట్లో కూడా.
ఈ స్టార్టింగ్ ప్రైస్ అన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. ఇంకా మీకు కొంచెం రేంజ్ ఎక్కువలో కావాలంటే కొంచెం మ్యాట్ కలెక్షన్ ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ 100,
చూసారు కదా, అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఎంచక్క మీరు షాప్ కి విజిట్ అయితే ఏ మోడల్ అయినా కూడా చూసి హ్యాపీగా బై చేసుకోవచ్చు. wholesale & retile అండి. మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా యూజ్ అవుతుంది.
150 రూపీస్ అండి. 100, 150 అట్లా వస్తుంది.
ఓకే. ఇవి 100, 150 పడతాయా?
ఇవంటే మ్యాట్ కలెక్షన్, మ్యాట్ బుట్టలు అంటారు.
ఓకే. ఓకే. సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తారండి మీరు షాప్ కి వస్తే.
సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తామండి.
రీటైల్ కూడా ఉంటుంది అనమాట.
రిటైల్ కూడా ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్ బుట్టమాలండి.
ఓకే.
ఇది కూడా మనకి రేట్ తక్కువలోనే పడుతుందండి.
ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనకు 400, 500 అట్లా వస్తుంది. 400 కాడ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే. 400 నుంచి ఉంటాయండి. చూడండి అసలు భలే ఉన్నాయి.
బుట్టమాల
ఇప్పుడు వచ్చేసి short black beads collection చూడబోతున్నామండి.
short black beads ఉంది. ఇందులో షార్ట్ వచ్చేసి అంత రియల్ బీడ్స్ అండి. రియల్ సీజెడ్ బీడ్స్లో రియల్లో వస్తుంది.
ఓకే.
రియల్ సీజెడ్ బీడ్స్లో వస్తుంది మనకి. ఇది వచ్చేసి 550 అట్లా ఉంటుందండి.
ఎంతండి?
550 అట్లా ఉంటుందండి. రియల్ బీడ్ అట్లా వస్తుంది.
ఓకే, భలే ఉందండి.
ఇట్లా రియల్ బీడ్ వస్తుంది.
18 ఇంచెస్ అండి?
18 ఇంచెస్ వస్తుందండి. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయండి మనకు 150, 200 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి.
ఓకే.
150, 200 ఆ రేంజ్లో కూడా వస్తాయి. ఇక షార్ట్ బ్యాక్ బీడ్స్ ఇట్లా ఇవి వచ్చేసి 150, 200 అట్లా వస్తాయి.
ఓకే. ఇది ఎంత అండి? 150?
150 రూపీస్ అండి.
ఓకే.
నో బార్గింగ్ అండి. ప్రైస్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది.
ఓకే, అంతే కదా.
150, 200, 250 దాకా ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇంకా మీకు ఇందులో రకరకాల మోడల్స్ ఉన్నాయండి. రకరకాల రేంజ్లో ఉన్నాయి. ఒక రేంజ్లో లేదు, అన్ని రకరకాల రేంజ్లో మన
ఓకే.
ఎంత తక్కువలో అంటే ఎంత రేటు చెప్పే దాన్ని బట్టి.
అమౌంట్ బట్టి మనం ఎంతలో ఏంటి అని చెప్పేసి అమౌంట్ని బట్టి రకరకాల రేంజ్లో ఉంటుంది.
ఓకే.
మీకు ఏ రేంజ్లో
ఇదెంత అండి?
సరే, ఇది వచ్చేసి 200 రూపీస్ అండి.
ఇదెంత?
ఈ కూరలు అండి, రియల్ కూరలు, పొరలతో వచ్చేసి ఇది పగడంతో వస్తుంది, పింక్ పగడం అంటారు.
ఓకే. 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 కలర్స్ ఉంటాయా వీటిలో ఏమైనా?
దాంతో వీటిలలో కలర్స్ మామూలు వచ్చే ప్రస్తుతానికి అయితే మన దగ్గర పింక్ ఒకటే ఉంది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా బాల్తో ఇట్లా డిఫరెంట్ ఇట్లా
అన్ని
ఓకేనా, నీకు
డిఫరెంట్.
మోడల్స్ ఉంటాయండి.
ఫోన్ చేస్తా, ఎంతో పెడతాను అమౌంట్.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి 250, 300 అట్లా వస్తుందండి.
ఓకే.
ఇందులో మోడల్స్ ఇవి రకరకాల రేట్లు ఉంటాయండి.
ఓకే. ఇది ఏం క్వాలిటీ అండి? సీజెడ్డా మ్యాటా?
ఏదండి మ్యాట్ బాల్ అండి, ఇది మొత్తం మ్యాట్ మీద సీజెడ్ బాల్ వస్తుందండి.
ఓకే.
ఇలా చూస్తే కాదు,
ఇది వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ లోనే మనకి షార్ట్ వస్తుందండి. ఇది ఏం క్వాలిటీ అండి? ఇది సీజెడ్డా?
CZ matte madam, Matte 200 పడుతుంది మేడం, 200.
Okay, matte. ఎంత పడుతుంది ప్రైస్? ఓకే. కలర్స్ ఉంటాయా?
అన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో మ్యాచింగ్. మళ్ళీ వేరే రేట్లు ఇంకా ఉన్నాయి, మ్యాట్లు ఇంకా నక్షిలో ఉంటాయి. బాగుంది.
చాలా మోడల్స్ ఉంటాయండి. మీరు విజిట్ అయితే చూసి బై చేసుకోవచ్చు. శాంపుల్ కి మాత్రమే షేర్ చేస్తున్నాం.
ఇది బ్లాక్ బీడ్స్ లక్ష్మీదేవి లాకెట్ వచ్చి ఇంకా బాగుంటది.
ఓకే.
ఇది కూడా 150, 180 అలా పడతాయి మేడం.
ఓకే.
ఇది బాల్స్ మీకు బీడ్స్ కాస్ట్ ఇవి
ఓకే.
ఒరిజినల్ బీడ్స్ అండి. ఇవి 300 పడుద్ది.
Okay.
బాగుంటుంది ఐటమ్ కూడా, ఇది బాగా క్లాస్ గా ఉంటుంది ఐటమ్. బాల్స్ వచ్చి ముత్యాలు కూడా పెరల్స్ మేడం, ఇవి ఓన్లీ ప్లెయిన్ పెరల్స్.
ఓకే.
ఇవి వచ్చేసి 200 పడుతుంది madam. Black beads double line Mona Lisa beads వచ్చేస్తాయి.
ఓకే.
మోనాలిసా బీడ్స్ వచ్చేసి బ్లాక్ ఇలా స్టెప్ లాగా వచ్చింది. ఏమైనా మీకు రెడీగా అవసరం లేదంటే మోడల్స్ మనం రెడీ చేసి ఇస్తాము.
ఓకే.
వర్క్ కూడా ఉంది.
కలర్స్ కూడా ఉంటాయి ఇందులో కూడా.
కలర్స్ ఉంటాయి, మోడల్స్ కూడా మనం రెడీ చేసిద్దాము ఏమైనా కావాలన్నా కానీ.
Okay.
ఇలా మోడల్స్ చాలా వస్తాయి. ఇలా Designs లో బ్లాక్ బీడ్స్ లో డబుల్ స్టెప్, త్రిబుల్ స్టెప్ అన్నీ ఉంటాయి.
Okay.
ఇది వన్ లైన్ 150 పడుతుంది మేడం, 150.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉంటాయి, green, maroon, black, Black అలా ఉంటాయి.
Okay.
200, 250 అలా పడతాయి మేడం. ఈ Long లో 250, 200 అలా పడతాయి.
Okay. ఇవన్నీ కూడా లాంగ్ వస్తాయండి. ఓకే. మోడల్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి.
మోడల్ చాలా ఇంకా డిజైన్స్ కాదు వేరే ఉంటాయి.
ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇంకా మనం అన్ని అంటే చూపించలేం కదా. ఇలా ఇది 150 కానీ స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఇవి ఎంత పడుతుందండి ఇది? ఓకే.
150 కానీ 250, 300 లోపు వస్తాయి.
ఇప్పుడు వచ్చేసరికి 1 gram gold bangles అండి.
bangles 4 bangles 200 పడతాయి మేడం.
4 bangles ఇవి ఎంత పడతాయండి? ఓకే, ఓన్లీ 200 రూపీస్ అండి.
200, 200, 200.
ఎంచక్క ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళు బల్క్ గా కూడా తీసుకోవచ్చు అండి.
మీకు ఎక్కువ హోల్సేల్గా ఇస్తాం మేడం కావాలంటే.
ప్రైస్ వేరియేషన్ ఉంటుందా అండి? ఓకే, బల్క్ గా తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి.
అంటే మీకు రేట్ ఇస్తాం. ఈ లక్ష్మీ bangles ఇప్పుడు ప్లాటినం టైప్ లో వచ్చినాయి కొత్తగా.
ఓకే.
ఇవి మీకు 200 పడతాయి.
చాలా బాగున్నాయండి. మీకు సింగిల్ పీస్ కూడా ఇస్తారు షాప్ కి విజిట్ అయితే.
సింగిల్ పీస్ ఇస్తాము, హోల్సేల్ కావాలంటే హోల్సేల్ ఇస్తాము.
ఓకే, అమ్ముకునే వాళ్ళకైతే ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి.
ఇలా ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి మేడం. ఇంకా ఇది 150 పడతాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఇవి 150 పడతాయి.
ఓకే.
ఈ ఎనామిల్ bangles మీకు అమ్ముకోవడానికి అయితే బాగా రీజనబుల్ రేట్ ఉంటుంది మేడం గారు.
చాలా బాగుంది. ఓకే.
తర్వాత ఈ టైప్ ఒకటి వస్తాయి bangles.
ఓకే.
ఇవి కూడా 180 అలా పడతాయి మేడం. 4 bangles వస్తాయి సెట్, 4 bangles వస్తాయి.
ఓకే, భలే ఉన్నాయండి అన్నీ కూడా.
ఇంకా స్టోన్ bangles ఇదమ్మా ఒకసారి. bangles ఇది 180, 160 అలా పడతాయి మేడం.
ఓకే, ఇవి వచ్చేసరికి 4 bangles అండి. ఎంత అన్నారు?
4 bangles 150 కానీ 160, 180 అలా రేంజ్ని బట్టి ఉంటాయి కొంచెం అటు ఇటు.
ఓకే, ఇవన్నీ కూడా bangles ఏనండి, మనకి ఆల్ మోడల్స్ ఉంటాయి అన్నమాట.
ఇది ఒక మోడల్. ఇగో ఈ 200 పడుతుంది మేడం. సేమ్ గోల్డ్ అని ఉంటుంది ఫినిషింగ్ చూడండి, సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది, సేమ్ గోల్డ్ ఐటమే.
అవును, అసలు లైట్ వెయిట్ అండి, భలే ఉన్నాయి మనకి.
లైట్ వెయిట్ మీకు గోల్డ్ ఫినిషింగ్ కూడా గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది మేడం. ఇవన్నీ వేరే ఫినిషింగ్ వస్తుంది, ఇది వేరే ఫినిషింగ్ వస్తుంది. ఒకసారి చూడండి, మీరు క్లారిటీగా చూస్తే బాగుంటుంది.
అవును, చాలా బాగుంది.
ఇంకా
మీరు విజిట్ అయినప్పుడు చూసుకోవచ్చండి, మోర్ కలెక్షన్ ఉంటుంది.
విజిట్ అయినప్పుడు చూస్తే ఒకటికి 10 మోడల్ ఉంటాయి మేడం. స్టోన్ bangles కూడా తెమ్మా ఒకసారి. స్టోన్ bangles మన దగ్గర ఉన్నాయి. ఇంకా ఆ బాక్స్ కూడా
ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా స్టోన్ bangles అండి.
ఇవన్నీ స్టోన్ bangles మేడం. ఈ 500 కానండి, 350 కానీ స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఓకే
350 కానండి, 600, 800 అలా ఉంటాయి. చాలా డిజైన్స్ ఉంటాయి వీటిలో.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ మోడల్స్ అండి, చూసుకోండి.
ఇవన్నీ నక్షి bangles, మ్యాట్, సీజెడ్ అన్నీ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఇవి లక్ష్మీదేవి 4 bangles ఎంత అండి?
ఈ 4 bangles మీకు 650, 700లో వస్తాయి మేడం.
ఓకే,
ఇగో ఇవి అయితే 800 పడతాయి.
ఇప్పుడు చెప్తున్నాయన్ని రీటైల్ ప్రైజెస్ అండి, హోల్సేల్ అయితే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మీకు.
మీకు ప్రైస్ తగ్గుద్ది. ఇగో ఇవి మీకు తక్కువ పడతాయి మేడం, 600 పడతాయి. 4 bangles వస్తాయి.
ఓకే.
ఇవి అయితే 800 పడతాయి మేడం. 4 bangles, యాంటిక్ bangles అంటారు వీటిని. అదే రూబీలు ఉన్నాయి, పచ్చలు ఉన్నాయి, పగడం ఉన్నాయి, పగడం రూబీలు.
ఓకే, చూసారు కదండి, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఓకే.
ఈ రూబీ వస్తాయి, పగడం వస్తాయి, దీంట్లో ముత్యం వస్తాయి, ఓన్లీ ముత్యం కూడా ఉంటుంది.
ఓకే.
అది అంటే ఇగో ఇవి బాగుంటాయి చూడండి బ్యాంగిల్ కూడా. కంటి టైప్ వస్తాయి ఈ bangles.
ఓకే, ఇవి ఎంత పడతాయండి రెండు?
ఈ మరి మీకు 650 పడతాయి మేడం. 2 bangles వస్తాయి.
ఓకే.
అలాగే డిజైన్స్ చాలా ఉంటాయి ఇంకా మీకు బాక్సుల్లో.
ఓకే.
ఇలా ఆరాలు చూసారుగా మీరు మేడం. ఈ యాంటిక్ vaddanam వస్తుంది మేడం, మీకు 1500 కానీ స్టార్ట్ ఉంటుంది.
ఓకే.
ఈ అయితే చిన్న అయితే 600 కానీ ఉంటాయి మేడం. ఇది ఈ కంపెనీ బాగుంటాయి ఐటమ్.
ఓకే.
ఇది పగడం ముత్యాలు బీట్స్ ఒకరు కావాలంటే మనం మార్చుకోవచ్చు. ఇది Diamond stone, diamond stone real గా ఉంటుంది చూడండి ఐటమ్ కూడా.
okay.
దీంట్లో కలర్ కింద పూసలు మార్చుకోవాలంటే మన ఇష్టం, మనకు నచ్చింది మార్చుకోవచ్చు.
ఓకే.
ఇలా గుట్ట పూసల టైప్ లో వచ్చింది. ఇదంతా లక్ష్మీదేవులు వస్తాయి, మొత్తం లక్ష్మీదేవులు వస్తాయి రియల్ గా.
ఇదెంత పడుతుందండి?
ఇదైతే మీకు 1200 పడుతుంది మేడం.
ఓకే.
ఇదైతే 1300 పడుతుంది. ఇది కూడా మ్యాట్ ఐటమ్.
ఓకే.
ఈ ఫుల్ లక్ష్మీదేవులు ఇది వరకు మీకు 1000 రూపాయలు, 1200 అలా వచ్చింది. అంటే కొద్ది కాస్ట్ అటు ఇటు చూసిస్తాం హోల్సేల్ అమ్ముకోవడానికి అయితే.
ఓకే.
రిటైల్ ప్రైస్ వేరు, హోల్సేల్ ప్రైస్ వేరు ఉంటుంది. ఇదైతే మీకు 800, 850 వస్తుంది.
ఓకే.
ఇదైతే 650 అలా పడుతుంది మేడం vaddanam మీకు. ఇది లక్ష్మీదేవి వచ్చి అటు ఇటు పికాక్ వస్తుంది, రియల్ ఐటమ్.
ఓకే.
ఇదైతే మీకు 550 అలా పడుతుంది మేడం vaddanam సన్నం. ఇప్పుడు నైస్ గా ఉంటుంది, డ్రెస్సుల మీద వాటి మీద కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ పికాకు లక్ష్మీదేవి వస్తుంది మేడం, మధ్యలో లక్ష్మీదేవి వచ్చి పికాకు వస్తుంది.
ఇవన్నీ.
ఐటమ్ కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా నెంబర్ 1. మీకు పాలిష్ ఏదైనా పోయినా కానీ నేను మళ్ళీ దాన్ని సెట్ చేసి ఇస్తాను, ఓ ఫ్రీగానే చేపిస్తాం పాలిష్ కూడా.
ఓకే.
ఇది మ్యాట్, ఇది ఇట్టోరియం మేడం, ఇట్టోరియం vaddanam.
ఓకే.
ఇట్టోరియంలో కూడా మీకు ఏదైనా పూసలు మనం కలర్స్ మార్చుకోవాలంటే మార్చి ఇస్తాం. మా దగ్గర బిట్స్ ఐటమ్ కూడా ఉంటుంది, బిట్స్ షాప్ కూడా సపరేట్ ఇంకోటి ఉంది.
ఓకే.
అది ఇది దాంట్లో కలర్, ఇలా కలర్స్ ఉంటాయి.
ఇవి ఎంత పడతాయండి?
ఇవి అయితే మీకు 1500 పడుతుంది మేడం.
ఓకే.
ఉన్నాయి 1000 రూపాయలు 900 కానీ ఉన్నాయి. ఒకవేళ మీకు హెవీ ఐటమ్ ఇది కొంచెం సింపుల్ కావాలంటే చూసిస్తాం సింపుల్ గా. ఇలా టోటల్ గా ఒక 100 మోడల్స్ ఉంటాయి మేడం మన దగ్గర వడ్డానాలే, ఎన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అది ఇవన్నీ మామూలు ఈ సీజెడ్ మ్యాట్ జీజెడ్ మీకు హోల్సేల్ గా మొత్తం బాక్స్ లో ఉంటాయి మేడం.
మీరు షాప్కి విజిట్ అయితే చాలా కలెక్షన్ ఉంటుందండి.
అన్ని మనం ప్రిపేర్ చేయాలంటే చేయలేము. నాకు చిన్న చౌకర్స్ ఉంటది, నక్లీస్లు ఉంటది, ఆరాలు ఉంటాయి, అన్ని ఉంటాయి.
అవును, శాంపిల్కి ఇలా చూపిస్తున్నామండి.
ఆ శాంపిల్స్ మీకు వీడియోకి చూపిస్తున్నాము. ఇటోరియం ఆరం, ఇలా విక్టోరియం ఆరం ఇది మీకు 4500కే వచ్చింది మొత్తం పాపడి బిళ్ళతో సహా.
ఓకే. ఓకే.
దీంట్లో 4 కలర్స్ 5 కలర్స్ ఉంటాయి మేడం. మీకు ఒకవేళ బిట్స్ కావాలని మార్చుకోవాలంటే వేరే మార్చిస్తాను, మళ్ళీ డిఫరెంట్ మార్చిస్తాను ఐటమ్.
ఓకే.
ఇది కూడా బాగుంటుంది. మా నెక్ ఇది నెక్స్ట్ ఐటమ్ మేడం గారు, మీకు 5500 పడుతుంది సెట్ మొత్తము.
ఓకే.
హోల్సేల్ అయితే మనం చూసిస్తాము. ఇది రిటైల్ రేట్ చెప్పాను.
ఓకే.
ఇదైతే మాత్రం ఇది విక్టోరియంలోనే డైమండ్ స్టోన్. ఇది ఎవరి దగ్గర ఉండదు మేడం, మీకు 5500కే ఇస్తాను సెట్ మొత్తం.
ఓకే. ఓకే.
ఎవరి దగ్గర దొరకవు ఈ ఐటమ్ మాత్రం మీకు ఉంటాయి. కానీ కాంబోలు చాలా చాలా ఉంటాయి. ఇట్లా ఫ్యాన్సీ కూడా వస్తాయి. ఈ కాదు అవి, ఇవి కూడా విక్టోరియమే, ఇది కూడా బాగుంటుంది. ఇది డబల్ స్టెప్ వచ్చి ఆరం వచ్చింది.
ఓకే.
ఇది డబల్ స్టెప్, డబల్ స్టెప్ వచ్చింది.
ఓకే. హారం డబుల్ స్టెప్ అండి ఇది.
ఇది మీకు 4500కే వచ్చింది.
పైన షార్ట్ వచ్చింది, necklace.
రిటైల్ అయితే మేము 6000 7000 చెప్తాం, కానీ మీకు హోల్సేల్ అయితే 4500కే వచ్చింది.
Okay. Total set. Okay.
ఇది మ్యాట్ లోనే సీజెడ్, మ్యాట్ లోనే CZ, colours bits మారుతాయి, మెరూన్ గ్రీన్ బ్లాక్ అలా వస్తాయి.
Okay.
ఇదైతే మీకు 3500కే వచ్చింది మేడం, 3500కే వచ్చింది.
ఓకే.
ఇది గుట్టబోసుల హారం, గుట్టబోసుల హారం ఇప్పుడు బాగా రేట్ బాగా రన్నింగ్ లో ఉంది మేడం ఈ మోడల్.
అవును.
ఇది మీకు 5500 పడుతుంది. మీకు 4500 డిస్కౌంట్ లో 10% డిస్కౌంట్ కూడా ఇస్తాం కొన్ని ఐటమ్లో.
ఓకే.
ఇది కూడా ఇది పుల్లు ఇగో ఇగో ఈ మీ డిస్కౌంట్ ఈ లక్ష్మీదేవి గుట్టపూసల హారం ఇది బాగుంటది.
10% డిస్కౌంట్ కూడా ఉంటుందండి కొన్ని ఐటమ్స్ కి.
మీకు ఐటమ్ చూస్తే ఇది బాగుంటది. ఇది అయితే 3500 3800 ఆ రేంజ్ లో ఉంటాయి. మోడల్ బట్టి బీడ్స్ ని బట్టి. ఈ బీడ్స్ కింద బీడ్స్ కూడా బ్లాక్ మెరూన్ గ్రీన్ పింక్ అలా మార్చిస్తాం. ఒకవేళ మన వర్క్ మందే.
ఓకే.
ఇది స్టెప్పులది. ఇది కూడా మీకు 4500 5000 వచ్చేస్తుంది మేడం టోటల్ సెట్.
ఓకే.
మీకు అలాగే చూపించండి. ఇగో ఈ ఐటమ్ అయితే 2500 3000 బోర్డు అనే ఐటమ్ ఉంటాయి మేడం. మొత్తం సెట్లన్నీ 3000 2500లోనే మొత్తం ఆ స్టైట్ మొత్తం ఆ రేంజ్ లోనే ఉంటాయి.
ఓకే.
అది
ఇవేంటండి?
ఇది నెక్స్ట్ మేడం.
ఓకే.
ఇది 4500 పడుతుంది మేడం సెట్.
ఓకే.
ఇదైతే 5000 పడుతుంది మేడం సెట్. ఇలా వంకీలు మ్యాట్ సీజెడ్ వంకీలు కూడా ఉంటాయి.
ఓకే.
ఈ సౌకర్స్ ఉంటాయి.
ఇవి
ఈ మీకు 1000 రూపాయలు 500 600 కానీ స్టార్టింగ్ ఉంటుంది. ఇలా సౌకర్లు వస్తాయి మేడం 1500 1600 1800 రేట్ని బట్టి.
ఓకే. ఓకే.
ఇది మినీ సౌకరు, ఇదో మోడల్ సౌకరు. ఇలా స్టెప్పులు ఆరాలు కూడా వస్తాయి ఇట్లలో సిల్వర్ టైప్.
ఓకే. ప్రైజెస్ కూడా మీకు ఏ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
ఉంటాయి. వీటిలో మోడల్ చాలా ఉంటాయి మేడం గారు. ఇవి చూసి మనం ఒకటి ఒకటి కాదు రెండు రకాలు. ఇలా సిల్వర్ లో వచ్చేస్తాయి, స్టెప్పులు వచ్చినవి ఉన్నాయి, నెక్లెస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఎలాగో మోడల్స్ ఉంటాయి స్టెప్పులు వచ్చేసి. ఇవి అయితే మీకు 3500 సెట్,
ఓకే.
3500 వస్తాయి. ఇలా మోడల్స్ వస్తాయి. ఇలా సౌకర్యం వచ్చి ఆరం నెక్లెస్ సెట్, ఇది హెవీ కాంబో బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఐటమ్ బ్రైడల్స్ యూజ్ చేసుకోవచ్చు.
ఎంచక్కా బ్రైడల్స్ కూడా యూస్ చేసుకోవచ్చండి.
ఇదైతే మీకు 6500 పడుతుంది సెట్ మొత్తం.
ఓకే.
అయితే
ఇది వచ్చేసరికి స్టెప్పులు వస్తుందండి.
గోల్డ్ వచ్చేసి మీకు 5500 పడుతుంది మేడం సెట్ మొత్తం.
ఓకే.
దీని సౌకర్యం కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, పైన సౌకర్యం కూడా పెట్టుకోవచ్చు, అవసరం లేదంటే అవసరం లేదు.
ఓకే.
అలాగే ఇంకో మోడల్ కూడా ఉంది, ఇది సౌకర్యం వచ్చింది కూడా ఉంది, అది కూడా చూడండి ఒకసారి. ఇది సౌకర్యం వచ్చింది, ఇదైతే మీకు 5500 పడుద్ది.
ఓకే. ఓకే.
సెట్ వచ్చింది, ఇదైతే మీకు 3000 పడుద్ది మేడం సెట్ మొత్తం.
ఓకే.
అలాగే వైట్ కలర్స్ కూడా ఉంటాయి చాలా. ఇది గ్రీన్ ఓన్, ఇలా సౌకర్యం చిన్న సౌకర్యం పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు.
ఓకే. ఇదెంతండి?
ఇదైతే 2500 పడుతుంది మేడం.
ఓకే.
అంటే దీంట్లో కాస్ట్ ఉంటుంది, అంటే 2500 వచ్చి మీకు ఐడియాలో చెప్పారు కదా 2500 అనుకుంటే మోడల్ బట్టి రేటు, అదే మళ్ళీ అదే రేట్ అనుకుంటారు.
అవును.
మనం ఎక్కువ చెప్తే ఇది కూడా అయితే ఇది మొత్తం 4500 పడుతుంది మేడం. నెక్లెస్ ఆ స్టెప్పులు రెండు కలిపి.
ఓకే.
అలా మోడల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటాయి, ఒకదాన్ని బట్టి ఒకటి.
ఓకే.
ఇవ్వండి మేడం, ఈ కంటీస్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి.
ఓకే.
కంటీస్ చూసి, ఇది చిన్న కంటీస్, చిన్న నెక్లెస్, ఇలాగ
ఇవన్నీ కూడా చూడండి, చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిల్లో.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటాయి మేడం. ఇప్పుడు అంతా మీకు ఆన్లైన్ లో ఏమొస్తున్నాయి, ఇదైతే 250, అదైతే 1800 పడుతుంది మేడం.
ఇది ఎంత పడుతుందండి? ఓకే. ఇదైతే? Okay.
800, 800.
800. Okay.
ఇదైతే 650, 650, ఇదైతే 350.
ఓకే.
దాంట్లో ఈ కంటీస్ బాగా వెళ్తున్నాయి మేడం. ఇవి 600 పడతాయి, 600 పడతాయి.
ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఈ బాజు 250.
ఓకే.
లాకెట్స్ పుస్తక టైప్ లాకెట్ 150, 200 అలా ఉంటాయి మేడం.
ఓకే.
వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయి, వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయి. లాకెట్స్ నక్షి వడ్డానాలు హెవీలో కావాలంటే మీకు ఈ బాగా బాగా రన్నింగ్ ఉంది మోడల్. ఇప్పుడు బ్రైడ్ అండ్ సెట్కి సెట్ అయిపోతాయి.
ఓకే.
ఇవి అయితే మీకు 3500 పడుతుంది మేడం.
ఇదెంత అండి? ఓకే.
దీంట్లో కాస్ట్ తక్కువలో కూడా ఉన్నాయి, కావాలంటే కాస్ట్ తక్కువలో కావాలంటే 500, 600 కానీ స్టార్ట్ ఉంటుంది. ఇలా మోడల్స్
ఓకే. చాలా మోడల్స్ ఉంటాయండి, వీడియోలో చూపించేవే కాదు.
చాలా మోడల్స్ ఉంటాయి, వీడియోలో చూపించేదే కదా, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
ఇప్పుడు వచ్చేసరికి ఇవి వచ్చేసరికి బాజు బండి అండి.
బాజు బందులు 150 కానీ ఉన్నాయండి,
ఎంచక్క మనకి చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు, అరవంకి లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
60 లాగా యూజ్ చేసుకోవచ్చు.
చూడండి చాలా బాగుంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయండి వీటిల్లో కూడా. ఇవి స్టార్టింగ్ ఎంత అండి ప్రైస్?
ఈ టైప్ నెక్లెస్లు ఉన్నాయి మేడం, 150 కానీ ఉన్నాయి మేడం.
ఓకే.
ఈ టైప్లో ఉన్నాయి నెక్స్ట్ ఈ కలర్స్ మోడల్స్ ఇలా ఉంటాయి.
ఓకే.
విక్టోరియన్ సెట్లు ఉంటాయి ఏవి ఏవిలో ఇలాగ.
ఓకే. ఇవి హెవీ వస్తాయండి.
విక్టోరియన్ సెట్ గ్రీన్ హెవీలో వస్తాయి. విక్టోరియన్ సెట్లు వస్తాయి. ఇలా స్టెప్ మాల వస్తాయి. హెవీ సెట్ కావాలంటే ఇలా సౌకర్యం పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇది సెట్ ఇదైతే 2500కే వస్తుంది మేడం.
ఓకే, ఒక్కటి వేసుకున్నా సరిపోయిద్దండి.
దీంట్లో 3 line, 4 line, 5 line, 2 line కానీ స్టార్టింగ్ 2, 3, 4, 5 లైన్స్ దాకా వస్తాయి.
okay. ఓకే.
చెవులు వస్తాయి, ఇయర్ రింగ్స్ వస్తాయి. బీట్స్ దానిలో విక్టోరియన్ బీట్స్ దానిలోనే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి.
అవును.
విక్టోరియన్ బీట్స్ దానిలో కూడా ఉంటాయి. ఇలా వస్తాయి. వీటికి ఇయర్ రింగ్స్ వస్తాయి, ఇట్లా కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇట్లా లాకెట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మళ్ళీ ఇది ఒక లాకెటే కాదు, ఇంకా లాకెట్లు ఉన్నాయి.
లాకెట్ మోడల్స్ మారుతాయి, అలాగే ఇవన్నీ కలర్స్ కూడా మారుతాయండి చూడండి.
లాకెట్ బీడ్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి.
ఇవి ఎంత అండి ప్రైస్?
ఇది 500, 600, 700, 800 అలా ఉంటాయి మేడం.
ఓకే.
దీంట్లో ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి సేమ్.
ఓకే, సూపర్ ఉన్నాయండి.
ఇక దీంట్లో బ్లూ అలాగ మోడల్స్ బట్టి ఉంటాయి మేడం గారు ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు
ఇవ్వండి చైన్స్ 100 రూపీస్ నుండి ఉన్నాయి మేడం గారు. చాలా మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఇక సైడ్ బాల్స్ వచ్చినాయి ఇప్పుడు, గోల్డ్ బాల్స్, ఇలా బాల్స్ వచ్చినాయి కూడా ఉంటాయి స్టైల్ గా.
ఓకే.
ఈ తాడుకి పుస్తలు తాడు కట్టుకోవచ్చు, మామూలుగానే వేసుకోవచ్చు. ఇలా గోల్డ్ బాల్స్ మోడల్స్ ఇలా ఉంటాయి.
ఓకే. స్టార్టింగ్ వచ్చేసరికి 100 రూపీస్ నుంచి ఉంటాయండి.
స్టార్ట్ 100 రూపీస్ దానిలోనే ఉన్నాయి. నెక్ చైన్స్ ఉంటాయి, లాంగ్ చైన్స్ ఉంటాయి. అది మోడల్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు.
అన్ని ఒకే ఒకటి ఉండదు, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా బాక్స్ ప్యాకింగ్ చేసి కూడా ఇస్తాం.
ఓకే.
మీకు గ్యారంటీ మేము 6 మంత్స్ గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఏమైనా ఉంటాయండి? ఓకే.
పాలిష్ ఏమైనా పోతే పాలిష్ చేపిస్తాం, పీస్ టు పీస్ ఇస్తాం.
పీస్ టు పీసా? ఓకే. ఇప్పుడు వచ్చేసరికి చంపసవరాల కలెక్షన్ చూస్తున్నామండి.
ఈ మ్యాట్ సీజెడ్ వస్తాయి మేడం. నక్షి 3 మోడల్స్ వస్తాయి వీటిలో.
ఓకే.
ఇంకా ఉంటాయి కాస్ట్లీ అని, గుట్టబోసులు అని. ఈ గుట్టబోసులు కాస్ట్లీ అని, గుట్టబోసులు అని రకరకాలు వస్తాయి. మ్యాంగో
ఇవి స్టార్టింగ్ ఎంత అండి ప్రైస్?
స్టార్టింగ్ 400 నుండి 350, 400 అలా ఉంటాయి మేడం. ఈ కాస్ట్లీ మీకు తక్కువలో కావాలంటే ఉంటాయి, 150 కాడ కూడా ఉంటాయి.
ఓకే.
అవి మన దగ్గర ఉండవు ప్రస్తుతానికి. ఇలా సిల్వర్ పాలిష్ వస్తాయి, సెట్ల మీద మ్యాచింగ్ మనమే ఇస్తాం. ఇవి మాటిస్ మేడం, మ్యాట్ సీజెడ్ రెండు ఉంటాయి వీటిలో కూడా.
ఓకే. ఇవి ఎంత అండి స్టార్టింగ్ ప్రైస్?
మ్యాట్ సీజెడ్ ఈ 150, 100, 120 అలా ఉంటాయి మేడం.
Okay.
ఈ మోడల్స్ ఇవి ఈ సెట్ మీద సెట్ మీద మన మ్యాచింగ్ ఉంటాయి మేడం గారు. కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి మీకు చూపించే కొన్నే చూపిస్తున్నాము.
ఓకే.
ఏ సెట్ కా సెట్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా మోడల్స్ కంపసోరలు, మాటీలు, పాపడ బిల్లలు, సీజెడ్, మ్యాట్ పాపడ బిల్లలు, ఇక ఇలా బిట్స్ దానిలో కూడా ఉంటాయి మేడం గారు.
ఓకే.
అలా చూడండి, ఇలా బిట్స్ దానిలో కూడా ఉంటాయి, బాగుంటాయి. ఇలా బిట్స్ దానిలో ఒక 20 కలర్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ మొత్తం 20 కలర్స్ ఉంటాయి.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇవన్నీ కలర్స్ ఈ 800 పడుతుంది మేడం. ఈ రియల్ బిట్స్ పూసలు అయితే మీకు ఇట్లా కలర్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
కలర్స్ ఇవన్నీ వేరు వేరు కలర్స్ ఉంటాయి. ఏ శారీ మీద కలర్స్ వేసుకోవచ్చు. ఈ జెంట్స్ కూడా వాడుకోవచ్చు మేడం. ఇప్పుడు
ఓకే.
ఇవన్నీ కలర్స్
ఆయన ఇప్పుడు అవదండి, చెప్పండి మీకు ఏం కాదు.
ఇవన్నీ కలర్స్ ఉంటాయి, ఆల్ కలర్స్ ఉంటాయి మేడం గారు. ఇలా కలర్స్ ఉంటాయి మీకు.
ఓకే.
ఇది సింగిల్ దానిలో ఉంటాయి, పగడం దానిలో ఉంటాయి. ఇది పగడం దండ ఇప్పుడు ఫుల్ సేల్.
ఓకే.
బ్లాక్ బీడ్స్ లో కూడా ఈ కొత్త మోడల్స్ రియల్ మనం చూస్తుంది, మన సొంత వర్క్ ఇది మాది. ఇది సొంతంగా తయారు చేస్తాం మేడం మేము. ఇది మీకు చాలా కాస్ట్ ఐటమ్.
ఓకే, భలే ఉంది. ఎంత పడుతుందండి?
ఇది ఎంత 350 పడతాయి మీకు. బయట అయితే 600 700 తీసుకుంటారు రియల్ ఐటమ్.
ఓకే. ఓకే.
వీటిలో చాలా మోడల్స్ ఉంటాయి ఇంకా. ఇవి మనం సొంతంగా తయారు చేపిస్తాము బీడ్స్ ఐటెంలో.
ఓకే.
మీకు ఇంకా మోడల్స్ ఈ రూబీ ఐటమ్ కూడా ఉంది. ఈ రియల్ పచ్చలు మేడం, రియల్ పచ్చలు ఇవన్నీ.
చెప్పండి, ఏం పర్లేదు, అంత పర్లేదు. చెప్తాను కదా, క్యాలిక్యులేటర్ అందుకమ్మా.
ఇదిగో ఇది 350 పడుద్ది మేడం, 350 పడుద్ది.
ఇది ఎంత పడుతుందండి? ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, వీటిలో కలర్స్ ఉంటాయి. ఇక సింగిల్ లైన్ ఇవి 300 250 కానీ ఉంటాయి.
ఓకే.
వీటిలో కలర్స్ ఉంటాయి 300. ఈ ముత్యాలు గ్రీన్, దీంట్లో ఈ నక్షి బాల్స్, ఈ ఫుల్ సేల్ ఉంటుంది మేడం ఐటమ్.
ఓకే.
ఇది మీకు 350 400 ఆ రేంజ్లో ఉంటాయి. అంటే మనం చెప్పిన రేటు కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటుంది. ఒక దాంట్లో 10 రూపాయలు ఎక్కువ తక్కువ ఉంటాయి. బీడ్స్ ఐటమ్ మొత్తం చాలా మోడల్స్ ఉంటాయి. బీడ్స్ కూడా ఒకసారి చూడండి, మొత్తం చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా కలర్స్ ఇగో ఈ సింగిల్ లైన్ బీడ్స్ లో ఈ లాకెట్ వచ్చినాయి, ఇట్టోరియం బీడ్స్,
ఓకే.
ముత్యాల సింగిల్ లైన్, ఇట్లా కలర్స్ అన్నీ ఉంటాయి madam. Black, green, maroon, red అన్నీ ఉంటాయి.
Okay.
ఈ రూబీస్, ఒరిజినల్ రూబీస్, పచ్చలు రూబీస్, ఈ సింగిల్ లైన్
ఓకే.
ఇలా డిజైన్స్ మొత్తం ఉంటాయి. ఇవి మీకు పాపడి బిళ్ళలు, జీజే పాలిష్, మ్యాటు, నక్షి, గుట్టపోసలు, జడా కుందన్ అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇవి లక్ష్మి
పాపడి బిళ్ళల్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
100 రూపీస్ నుండి ఉంటాయి మేడం పాపడి బిళ్ళలు అయితే మీకు 100 రూపీస్ నుండి ఉంటాయి స్టార్టింగ్.
ఓకే.
200 తేడా ఉండదమ్మా, ఇందులో ఏముంది? 880, 380 రూపాయలు, 300.
అలా మోడల్స్ చాలా ఉంటాయి. పాపడిలో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఈ combo set madam, marriage head set మొత్తం వస్తాయి.
Okay.
హారము, నక్లీస్, vaddanam, పాపడ బిల్ల, సంపసవరాలు మొత్తం సెట్ వచ్చేసి మీకు 2500 కానీ ఉంటుంది.
ఓకే. ఓన్లీ 2500 నుంచే ఉంటాయండి.
2500 సీజేడ్. మళ్ళీ మీకు పాలిష్ ఏదైనా పోయినా కానీ మనం రెడీ చేసిస్తాం దీన్ని.
ఓకే.
అది ఇదైతే 35 పడుద్ది మేడం.
ఓకే.
ఇది కాంబో సెట్. ఇది సిల్వర్ లో 65 పడుద్ది.
ఓకే.
6000, 65 అలా ఉంటాయి మోడల్స్. దీంట్లో పింక్, గ్రీన్, మెరూన్ అన్ని ఉంటాయి కలర్స్, అన్ని ఇట్లా ఆల్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
తర్వాత ఇది గ్రీన్, ఇది కాంబో సెట్ ఇప్పుడు ఆఫర్ లో ఉంది.
ఏ స్టోన్ కావాలన్నా తీసుకోవచ్చు.
అయితే మీకు ఫుల్ ఆఫర్ లో ఉంటాయి. ఈ కాంబోలు కూడా మనం ఎక్కువ తయారు చేపిస్తాం.
ఓకే.
ఇలా సీజెడ్ బుట్టలు ఉంటాయి మేడం గారు, హెవీలో 350, 400 అలా ఉంటాయి.
ఓకే. ఇంత హెవీ కూడా 350, 400కే వచ్చేస్తున్నాయండి.
350, 400, 350, 400 లోనే వస్తాయి హెవీలో. మామూలు బయట అయితే 500, 600 అమ్ముతారు మేడం. మనం హోల్సేల్ లో ఇచ్చేస్తాం ఇవన్నీ.
ఓకే.
ఇట్లా చిన్నవి ఉంటాయి, 150 కానీ స్టార్టింగ్ ఉంటుంది. 150 అయితే 150, 100 ఇలా మోడల్స్ చాలా ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి దీంట్లో.
ఓకే. ఓకే.
ఇట్లా మోడల్స్ ఉంటాయి. ఇవైతే ఇప్పుడు మామూలుగా యాంటిక్ వచ్చినాయి, తక్కువ రేటు కొంచెం కాస్ట్ మీకు 600, 700, 800 వస్తుంది సెట్ మొత్తం.
ఓకే.
సెట్ మొత్తం వస్తాయి. ఇలాగ కలర్ మోడల్స్ చాలా ఉంటాయి మేడం గారు. ఇలాగ సెట్ మొత్తం వస్తుంది. ఇక మీకు ఈ లాకెట్ చెవులు ఇయర్ రింగ్స్ వస్తాయి మీకు 350, 300లో వచ్చేస్తాయి.
ఓకే.
ఇలా కలర్స్ ఉంటాయి దాంట్లో, గ్రీన్, మెరూన్, రెడ్, బ్లాక్ అన్నీ ఉంటాయి కలర్స్, ఆల్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఆల్ కలర్స్ ఉంటాయి వీటిలో కూడా. తర్వాత ఇంకో మ్యాట్ బొట్లు, ఇప్పుడు శాండ్ బాలీస్ మ్యాట్ బొట్లు ఇదిగోండి. ఈ గుట్టబోసల బొట్టలని ఇప్పుడు మనం సొంతంగా తయారు చేపిస్తాం మేడం. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తాయి.
ఓకే.
ఈ మ్యాట్ నక్షిలో 300, 350లోనే వచ్చేస్తాయి.
ఓకే.
ఇలా బొట్లు వస్తాయి. ఈ నక్షిలో బొట్లు, ఈ గుట్టపూసలు, ఈ లక్ష్మీదేవి బొమ్మ కూడా వస్తుంది మేడం మధ్యలో, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్, క్వాలిటీ కూడా మీకు అలాగే ఉంటుంది. ఈ నెక్లెస్ మీకు 350 కానీ ఉంటాయి మేడం, 350 కానీ స్టార్టింగ్ మన దగ్గర అయితే.
ఓకే.
సిల్వర్ నెక్లెస్లు అన్ని ఆల్ కలర్స్ ఉంటాయి, ఎడ్డింగ్ సెట్ కూడా ఉంటుంది. అదే సేమ్ ఆరము నెక్లెస్, సౌకరు, పాపడ బిళ్ళ అన్ని కూడా వస్తాయి. ఇలా స్టెప్పులు వస్తుంది.
ఓకే.
ఇది పింక్ లో బాగా సేల్ ఉంది మేడం ఇప్పుడు. ఇలా పింక్ లో మీకు ఇది వచ్చేసి మీకు 750లో వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ వస్తాయి మంచిగా, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇలా మోడల్స్ ఆల్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఈ సిల్వర్ లో ఇలా కలర్స్ వస్తాయి, బ్లూ, గ్రీన్ అలాగ వస్తాయి. ఇది 7 సెట్ మేడం, ఇది మొత్తం కలిపి మీకు 7500లో వచ్చేస్తుంది.
ఓకే.
7500లో వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంటుంది సెట్, ఫుల్ సేల్ ఉన్నాయి మేడం మనకి. దీంట్లో green, pink, light pink, light green అన్ని ఆల్ కలర్స్ వస్తాయి.
okay. ఓకే.
ఇది నెక్స్ట్ ఐటమ్ మేడం, మీకు 3500 వస్తుంది సెట్ మొత్తం. సెట్ మొత్తం అంటే ఒక మోడల్ బట్టి డిఫరెంట్ మారిపోతుంటాయి, ఒకసారి వచ్చింది ఒకసారి రాదు ఐటమ్.
ఓకే.
దాంట్లోనే నెక్లెస్ ఇది 1500 పడుద్ది, ఇది 1500 పడుద్ది. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. ఇది చాలా ఐటమ్ కాస్ట్ ఐటమే కానీ మీకు రీజనబుల్ రేట్ ఉంటుంది మన దగ్గర అయితే.
ఓకే.
ఇలా బిట్స్ దానిలో వస్తాయి. ఇదో నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా. ఇదైతే మీకు 1200, 1250. ఇయర్ రింగ్స్ 400 అమ్ముతాం మేడం విడిగా కావాలంటే. ఇది మీకు ఇలా ఇయర్ రింగ్స్ 400 అమ్మినప్పుడు మీ సెట్ 1200 అంటే చాలా తక్కువ రేటు మనకి.
అవును.
ఇది 600 పడుతుంది మేడం నెక్లెస్ ఒకటే, ఇయర్ రింగ్స్ రాలేదు, 600కి ఇచ్చేస్తాం. మన దగ్గర ఏదైనా సెట్ కొద్దిగా కాంబో అలా అయిపోయినప్పుడు మీకు రీజనబుల్ రేట్ ఇచ్చేస్తాం ఇంకా ఏమైనా ఉంటే.
ఓకే.
ఇది సీజెడ్, ఇది విక్టోరియంలో సెట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మీకు క్వాలిటీ కానీ మీకు 3500.
ఓకే. ఓకే.
ఇది గుట్టపూసలు, ఇది కూడా 3500 పడుతుంది మేడం. ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి ఇవన్నీ.
ఓకే.
మీకు ఈ మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇవన్నీ క్లియర్ చేసేస్తున్నాం. ఇది సీజన్లో స్టెప్పులు మేడం, 35 సెట్ మొత్తం 35 వస్తుంది.
ఓకే.
ఓన్లీ బుట్టలే 450 రూపాయలు ఉంటాయి మేడం విడిగా కొనాలంటే.
ఓకే.
మీకు ఈ సెట్ మొత్తం వస్తుంది ఒకటే రేటు. విక్టోరియాలో మీరు చూశారు ఈ సీజెడ్, ఈ కాంబో కూడా చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడు ఫుల్ వెడ్డింగ్ సెట్ బాగుంటుంది ఐటమ్, చాలా నీట్ గా వస్తుంది ఐటమ్, క్వాలిటీ కూడా ఉంటుంది. దీనికి పేపర్ బిల్ వస్తుంది, పాపడ బిల్ కూడా వస్తుంది.
ఓకే.
హారము, నక్లెస్, vaddanam అన్ని సెట్ చేసుకోవచ్చు మన దగ్గర ఉంటుంది విడిగా కూడా ఐటమ్. ఇది ఒకటి ఫాస్ట్ మూవింగ్ ఉంది. ఇది కూడా మీకు నక్షి ఐటమ్, ఇది కూడా బాగా బాగా రన్నింగ్ మోడల్ ఇది కూడా.
ఓకే.
ఇది ఐటమ్. తర్వాత ఇలాగ మళ్ళీ మోడల్స్ ఇది దీంట్లో గ్రీన్, బ్లూ, మెరూన్ అవి కూడా వస్తాయి కలర్స్. ఇది కూడా సెట్ 35 పడుతుంది మేడం మన సెట్ వచ్చేసేసి.
ఓకే.
ఇలా bangles ఉంటాయి, మళ్ళీ వేరే సెట్లు ఉంటాయి మీకు కావాలంటే. ఇలాగ మోడల్స్.
ఓకే.
ఈ బేబీ bangles మేడం, దీంట్లో వేరే వెరైటీస్ ఒక 10 వెరైటీస్ ఉంటాయి మేడం మన దగ్గర. ఇట్లా ఇవన్నీ 150, 100, 120.
ఓకే.
దీంట్లో ప్లేన్ ఉంటాయి, ఏమైనా గోల్డ్. ఇక సీజెడ్ ఐటమ్, ఈ సీజెడ్ ఐటమ్ మీకు అంత తక్కువ ఉంటుంది మేడం, కాకుండా మన దగ్గర రేట్ తక్కువ ఉంటుంది, 2000, 2500 అలా ఉంటుంది.
ఓకే.
దీంట్లో మీకు ఇలా కార్డు ప్యాకింగ్ వచ్చింది అయితే 1000 రూపాయలు, 1500 వస్తాయి. మళ్ళీ ఇదే క్వాలిటీ, అది క్వాలిటీ, ఇది క్వాలిటీ తక్కువ, లోకల్ ఇది.
ఓకే.
అవి కలకత్తా నుండి మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాం. ఇలా సౌకర్లు అయితే మీకు సౌకర్యం చాలా బాగుంటది. ఈ సౌకర్యం విడిగా కూడా వేసుకోవచ్చు, మీకు 1500 వచ్చేస్తుంది సౌకర్యం.
ఓకే.
మామూలు 2500 అమ్ముతారు, 1500. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. వెడ్డింగ్ సెట్ మీకు చాలా మోడల్, చాలా వెరైటీస్ ఉంటాయి మేడం దీంట్లో.
ఓకే.
ఇది సీజెడ్ 1200, 1300 వచ్చేస్తుంది. ఇది మ్యాట్ 1000 రూపాయలు వచ్చేస్తుంది మేడం.
ఓకే.
ఇది ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి.
ఓకే.